జనమేజయుడు తనకు, ప్రజలకు, దేశానికి శుభం కోరినవాడై దీర్ఘకాలిక యజ్ఞం చేశాడు. ఆ ప్రదేశానికి సారమేయుడు అనే పేరు గల దేవతల కుక్కకి కొడుకైన కుక్కపిల్ల ఆడుకుంటూ అక్కడకు రాగా అందుకు కోపగించిన జనమేజయుని తమ్ముళ్ళు అయిన శృతసేనుడు, భీమసేనుడు మరియు ఉగ్రసేనుడు దానిని కొట్టగా అది ఏడుస్తూ తన తల్లి అయిన సరమకు తెలిపింది. అప్పుడు సరమ కోపంతో జనమేజయుని దగ్గరకు వెళ్ళి, ఓ రాజా, జ్ఞానహీనులైన నీ తమ్ముళ్ళు దయలేని వారై చిన్నవాడు అని కూడా మనసులో ఆలోచించకుండా ఏ నేరమూ చేయని నా కుమారుడిని కోపంతో కొట్టారు. చేసే పని సరైనదా కాదా అని ఆలోచించకుండా బీదవారికి, అశక్తులకు, మంచివారికి కావాలనే అపకారం చేసేవారికి ఆపదలు వస్తూ ఉంటాయి అని చెప్పి సరమ కనపడకుండా వెళ్ళిపోయింది.